INQUILAB TV prime time news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా సోమవారం జమ్మికుంట పురపాలక సంఘం అంబేద్కర్ చౌరస్తా వద్ద నెలకొల్పిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జమ్మికుంట మండల సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ వాసాల రామస్వామి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పర్వదినంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజం కొరకు సొంత కుటుంబాన్ని సైతం త్యాగం చేసిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో గొప్ప దినం, ఒక శుభదినం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతులను ఇలా గుర్తు చేసుకుంటూ ఆయన సమాజం కోసం ఏదైతే త్యాగం చేసి, కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఇలా సమాజాన్ని నిర్మించడం కోసం, ఇలా భారతదేశంలో ప్రతి పౌరుడు హక్కులతోటి బతకడం కోసం ఆయన జీవితాన్నే త్యాగం చేసి ఇలా ఏదైతే హక్కులను కల్పించిండో, ఇలా అంబేద్కర్కు సంబంధం లేని వ్యక్తులు, అంబేద్కర్ ఆశయ సాధనతోటి సంబంధం లేని వ్యక్తులు, అంబేద్కర్ను గౌరవించలేని వ్యక్తులు, అంబేద్కర్ను అవమానించే వ్యక్తులు కూడా ఇవాళ అంబేద్కర్ మీద ప్రేమను ఒలకబోస్తూ ఇవాళ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా, ప్రభుత్వాన్ని అవమానపరిచే విధంగా, ఇవాళ ప్రజాస్వామ్య స్ఫూర్తిని అవమానించే విధంగా, ఇవాళ భారత రాజ్యాంగాన్ని అవమానించే విధంగా ఇవాళ వాళ్ళ వ్యవహారం సాగుతుంది. దీన్ని ప్రభుత్వం కానీ సమాజం కానీ ఇంకా ఎవరు కూడా చూస్తూ క్షమించరని, వాళ్లకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంబేద్కర్ ఆశయాలను ప్రతి పౌరుడు ముందు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.